Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయతో కుర్మా అండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. హాఫ్ కేజీ వంకాయలండి. ఇలా గ్రీన్ కలర్ ఉన్న వంకాయలు తీసుకోవాలి, మళ్ళీ చిన్న చిన్నగా ఉండాలండి. ఇప్పుడు వంకాయలన్నీ వాటర్లో వేసుకొని మంచిగా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని కొంచెంసేపు ఆరనివ్వాలి, తడి ఉండకుండా. ఇప్పుడైతే ఒక చిన్న బౌల్ తీసుకొని ఇగో ఇంత చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఈ ఒక్క కప్పు వరకు అయితే పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇగోండి, మాడనివ్వద్దు, ఇలా చేసుకోండి. నేను చేసినట్టుగానైతే ఎక్కువ మాడనివ్వద్దు, మళ్ళీ ఎక్కువ కూడా ఫ్రై కాకుండా ఉండనివ్వద్దు. ఇలా నార్మల్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అయితే వే ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి. కొంచెం ఆరిన తర్వాతనైతే వాటి పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక ఒక రెండు రెండున్నర స్పూన్ వరకు అయితే ధనియాలు తీసుకోవాలి, పచ్చి ధనియాలు. ఒక హాఫ్ స్పూను సోంపు, హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అదొక స్మెల్ వస్తుంది కదా, అంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మా వీడియోని కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వలన మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూస్తారు కదా. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో ఒక మూడు లవంగాలు, రెండు చెక్క దాచిన చెక్క కూడా వేసుకోవాలండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలానే. ఈ చపాతీలోకైనా, దోశకైనా, రైస్కైనా, ఈ బగారా రైస్ కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ ఫంక్షన్లలో ఫంక్షన్లలో చేస్తారు కదా, సేమ్ ఇలానే చేస్తారు.
వీడియో చాలాసేపు పెడుతున్నానని మీకు బోర్ కొడుతుందో ఏమో కానీ మళ్ళీ నేను చేసేది ఫుల్ ప్రాసెస్ చూపించాలి కదా, అందుకనే ఇలా లాంగ్గా పెట్టానండి వీడియో. ప్లీజ్ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇప్పుడు ధనియాలంతా ఫ్రై అయిపోయింది, ఒక బౌల్లోకి తీసుకున్నా. మళ్ళీ అదే కడాయిలో ఒక రెండు స్పూను రెండు లేదంటే మూడు స్పూన్ వరకు అయితే నువ్వులు వేసుకున్నాము. ఇది చిటపటలాడాలి. చిటపటలాడిన తర్వాతనే పచ్చివాసన అనేది పోతుంది. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, మసాలా, జీలకర్ర, సోంపు, ధనియా అవన్నీ వేసుకోవాలి. కొంచెం పచ్చి కొబ్బరి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడైతే ఇక మనం కారం వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వలన స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది రుబ్బితే. ఇప్పుడైతే ఒక రెండు స్పూన్ అయితే కారం వేసుకుంటున్నా. మీకు ఎక్కువ కావాలంటే మీరు ఎక్కువ వేసుకోండి, మాకైతే ఇది చాలండి. ఇప్పుడైతే టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతనైతే మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ మెత్తగా పట్టుకోవద్దు, ఇగో ఇలా పట్టుకోవాలి. దాని తర్వాతనైతే ఒక పది పదిహేను వరకు అయితే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, పొట్టు తీయకుండా అలానే వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా పేస్ట్ లాగా రుబ్బుకోవాలండి. ఇగో ఇలా కావాలండి, మెత్తగా అంటే మెత్తగానే రుబ్బుకోవాలి. ఇప్పుడైతే రుబ్బి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే చూడండి వంకాయలు ఆరిపోయినాయి కదా. ఇగోండి ఈ సైజులో కోసుకోవాలి వంకాయలు. కోసుకొని అయితే ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న మసాలా పెట్టుకోవాలండి. ఇలా చేయితో పెడితేనే మంచిగా లోపల వరకు పోయి చాలా బాగుంటుందండి. ఇలా అన్నిటికీ ఇది మసాలా అన్నిటికీ సరిపోతుంది, ఇంకా కొంచెం మిగులుతుంది. చూడండి ఇలా మొత్తం పెట్టుకోవాలి, నిండుగా వంకాయ నిండుగా పెట్టుకోవాలి.
ఇలా పెట్టేసుకున్న తర్వాతనైతే కొంచెం మిగులుతుంది కదా మసాలా, దాంట్లో చింతపులుసు అయితే పోసుకోవాలి. కొంచెం తిక్కుగా పిసికి చింతపులుసు పోసుకోవాలి. మీకు కారం సరిపోలేదంటే కొంచెం కారం ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇంగోండి ఇలా అన్నిటికీ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాతనైతే పక్కన పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలానే ఉండనివ్వాలండి. అంతే అండి, వంకాయ కుర్మా అయితే రెడీ అయిపోతుంది. తెలియని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు ఈజీగా. ఓకేనా ఫ్రెండ్స్, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.